TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. కుంభమేళా మనము ఈ 2025 సంవత్సరంలో పరమ పవిత్రమైనటువంటి కుంభమేళా ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏ తేదీల్లో జరుగుతుంది, దాని మహిమ ఏంటో మనం ఈ వీడియోలో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు వివరంగా చెప్తున్నాను. మనకి గంగా, యమున, సరస్వతి నదుల గురించి మనం విన్నాం. పరమ పవిత్రమైనటువంటి నదులు. మనం ఎప్పుడైనా సరే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం గురు అని చదువుతాం. అంటే గంగా, యమున, సరస్వతి నదులు సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క పాదం నుంచి గంగమ్మ తల్లి పుట్టింది. అలాగే యమున శ్రీకృష్ణుడి కాళ్ళ నుంచి పరమ పవిత్రమైంది, కాళ్ళు కడిగి. సరస్వతి అంతర్వాహినిగా మనకి మూడు సంగమం ఎక్కడ జరుగుతుందంటే ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. ఆ ప్రయాగ్రాజ్నే ఇంతకుముందు అలహాబాద్ అనేవాళ్ళం. అది కాశీకి మనకి 3 గంటల జర్నీలో ఉంది, మనందరికీ తెలిసిందే. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా కుంభమేళా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ 12 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా అని జరుగుతుంది. ఈ సంగమ స్థానంలో ముఖ్యంగా ఈ గంగా, యమునా, సరస్వతి నది సంగమ స్నానంలో ఎవరైతే స్నానాలు చేస్తారో వాళ్ళందరికీ కూడా పునీతులు అవుతారు, కర్మలు పోతాయి, పాపాలు పోతాయి, స్వర్గం, విష్ణులోకం మీకు ప్రాప్తిస్తుంది అని శాస్త్రాలు, వేదాలు, పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ కుంభమేళా యొక్క దాంట్లో స్నానం చేయాలని చెప్పేసి మామూలు ప్రజలే కాకుండా, భక్తులే కాకుండా, శివభక్తులే కాకుండా సాధువులు, నాగసాధువులు, అఘోరీలు, రకరకాల మంది, ఇక 64 మతాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ ప్రయాగరాజ్కి చేరతారు. ప్రయాగరాజ్ చేరి అక్కడ మనకి స్నానాలు చేస్తారు. అక్కడ బోటు మీద మనల్ని అందరినీ కూడా తీసుకువెళ్ళి ఆ మధ్యలో ఆ సంగమం ప్లేస్కి బోట్ వాళ్ళు, పడవల వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు తీసుకుని అక్కడ స్నానాలు చేపిస్తారు. ఒక్కొక్క పడవకి 500 రూపాయలు తీసుకుంటారు. మనిషి ఒక మనిషి వెళ్ళినా ఎంతమంది వెళ్ళినా 500 లెక్క వాళ్ళది. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఒక 100 రూపాయలు ఇప్పించుకుని అలా ఆ పడవలోకి దింపి మనల్ని స్నానం చేయించి మళ్ళీ పడవకి ఎక్కి చేరుస్తారనమాట. ఇది విధానం. కాబట్టి ఇది ఎప్పటి నుంచి వస్తుందండి అంటే జనవరి 13వ తేదీ, జనవరి 13వ తేదీ 2025 సంవత్సరం నుంచి ఫిబ్రవరి 26వ తేదీ 2025 సంవత్సరం, అంటే దగ్గర దగ్గరగా మనకి 13 నుంచి జనవరి నెలంతా కూడా సాగి మళ్ళీ 26 రోజులు మనకి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో జరుగుతుంది. అంటే 40 రోజులు దగ్గర దగ్గరగా మనకి కుంభమేళా 41 రోజులు జరుగుతుందన్నమాట. దీనికి దేశ దేశాల నుంచి వస్తారు, విదేశాల నుంచి కూడా వస్తారు.
మనకి ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మనకి మొత్తం భారతదేశం తరపున అందరూ కూడా ప్రధానమంత్రులు వస్తారు, ముఖ్యమంత్రులు వస్తారు, మంత్రులు వస్తారు, అందరూ కూడా వస్తారు కదా. అలాగే అమెరికా దేశం నుంచి పావులూరి మంజూష అనే ఒక బ్యాంక్ ఆఫ్ అమెరికాలో పనిచేసేటటువంటి ఆమె ముఖ్య అతిథిగా ఈ యొక్క ఈ నదికి గంగా యమునా సరస్వతి సంగమ స్థానానికి వస్తున్నారు. వారు ఢిల్లీ విజిట్ చేస్తారు 9 జనవరి నుంచి. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కాశీ వస్తారు. 13వ తేదీకి ఈ యొక్క కుంభమేళ ఆవిష్కారం ఆవిడ చేతుల మీదుగా చేస్తారనమాట. అది ఏముంది, సాధువులు ఎవరు పడితే వాళ్ళు చేసుకోవచ్చు పుణ్యం. ఇప్పుడు మనకు ఒక ప్రోగ్రాం పెట్టుకుంటే ఎలాగైతే సాహితీ సభలు ఇప్పుడు విజయవాడలో జరుగుతున్నాయిగా, గరికపాటి నరసింహారావు గారు సాహితీ అభిమానులు అందరూ కూడా ఎలా అయితే వచ్చి చేసుకుంటారో అలా అనమాట. అక్కడి నుంచి మళ్ళీ కలకత్తా వెళ్ళి అక్కడ ఆనంద్ మార్గ్ ప్రభాత్ రంజన్ సర్కార్ గారి యొక్క లేక్ గార్డెన్స్లో ఉన్నటువంటి బాబా క్వార్టర్స్ అంటాం, ఆ ఆశ్రమాన్ని విజిట్ చేస్తారు. విజిట్ చేసి ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్ వస్తారు. ఇలా అనేక మంది విఐపీలు, అనేక మంది సెలబ్రిటీసు, అనేక మంది సాధువులు, అఘోరీలు, మరి వీళ్ళంతా కూడా వస్తారు. వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే వాళ్ళ యొక్క పాపాలు కడుక్కోవడం, కర్మలు కడుక్కోవడం, వాళ్ళ యొక్క కోరికలు తీరడం. ఎవరైనా సరే అంతే, మానవుడు మీ కోరికలు ఏవైనా తీరుతాయి. మీ పిల్లలకి మరి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో సీటు కావాలన్నా, తర్వాత ఎంఐటీల్లో కావాలన్నా దానికి ఈ వీటికి పారామీటర్స్ లేవు ఫారిన్ యూనివర్సిటీస్కి. కాబట్టి ఈ ఫారిన్ యూనివర్సిటీస్లో ట్రాన్స్పరెన్సీ అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి కోరికలు ఉంటాయి పాపం తల్లిదండ్రులకు అందులో రావాలని. ఇలాంటి వాళ్ళందరూ కూడా అమెరికా నుంచి చక్కగా వస్తున్నారనమాట. అందువలన మనకి ఇక్కడ చేయాల్సినటువంటి పని ఏమిటి అండి అంటే, చక్కగా ఆ రోజున మనందరం కూడా కుంభమేళ ఆవిష్కారం అయిన తర్వాత నదీ సంగమ స్నానం మెయిన్, స్నానాలు, దానాలు, తర్వాత ఈ యొక్క సువర్ణదానం, భూదానం, గోదానం ఇవన్నీ చేస్తాం. కుంభమేళా సమయంలోనే కాకుండా ప్రయాగలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే అక్కడ మనము ఎప్పుడు చూసినా సరే పిండ ప్రధానాలు ఇవన్నీ కూడా శ్రాద్ధ కర్మలన్నీ కూడా 24 గంటలు చేసుకోవచ్చు. మనకి మన పూర్వీకులకి పిండ ప్రధానాలన్నీ కూడా అప్పుడు మర్చిపోతే ఇక్కడ పెట్టచ్చు. అలాగే గయాలో కూడా మనం పిండ ప్రధానాలు పెడతాం కదా, గయా, ప్రయాగ, కాశీలో పెడతాం. కాబట్టి ఆ రెండు చోట్ల పెట్టలేకపోయినా ఈ ప్రయాగ సమయంలో ఈ ప్రయాగలో ప్రయాగరాజ్ అంటాం. కాబట్టి ఇక్కడ మనము చేసినప్పుడు మనం ఈ తీర్థక్షేత్రంలో మహాతీర్థక్షేత్రం ఇది, మొత్తం తీర్థాలన్నింటికి కూడా రాజు అది. అందులోనూ ఇది పుష్కరాలు ఎలాగైతే మనకి జరుగుతాయో అక్కడ కుంభమేళ అంత ప్రధానం. కాబట్టి ఈ సంగమస్థానంలో ఒక్కసారి కనుక జీవితంలో ఎవరికైనా మన పూర్వీకులకు పిండ ప్రదానం చేస్తే వాళ్ళకి మోక్షం గ్యారంటీ, రౌరవాది నరకాల నుంచి వాళ్ళు విడుదల చేయబడతారు. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క ప్రయాగరాజ్ అంటే తీర్థాలన్నీ కూడా మలినమైనప్పుడు ప్రయాగ తీర్థం వస్తుంది. వచ్చి శ్రీ మహావిష్ణువుని అడుగుతుంది, అయ్యా మరి ఈ యొక్క అందరూ కూడా పాపాలన్నీ వచ్చేసి గంగమ్మ తల్లి అడుగుతుంది అనమాట, పాపాలన్నీ కూడా వచ్చేసి నా దాంట్లో వదిలేశారు, నాలో వదిలేసి నేను నల్లగా కాకిలాగా అయిపోయాను అంటే, అప్పుడు స్వామివారు ఏం చేస్తారంటే పుణ్యనదుల్లో సంగమాలు సరస్వతిని పుట్టిస్తారు. అలాగే మనకు పుష్కరాలకు బృహస్పతిని పుట్టిస్తారు. పుట్టించి దేవతా నదులు అవన్నీ యమున, గంగా, సరస్వతి ఇవన్నీ కూడా చేసిన తర్వాత పునీతం చేస్తాను నేను అని చెప్పేసి మళ్ళీ ఈ యొక్క జనం యొక్క పాపాలని తీసుకునేటటువంటి శక్తి ఒక్క అగ్నికి ఉంటుంది, ఒక్క నీళ్ళకే ఉంటుంది. అందువల్లనే నీళ్ళల్లో కడిగేస్తాం అనమాట. పాపాలు పోగొట్టేటటువంటి శక్తి నీళ్ళకే ఉంది కానీ అగ్నిదేవుడికి లేదు. అగ్నిదేవుడు ఏం చేస్తాడంటే పుణ్యం పూజ చేస్తే, హోమం చేస్తే నీకు పుణ్యం వస్తుంది, అంతేగాని నువ్వు చేసిన పాపాలు పోవు. కానీ నదీ స్నానంలో నువ్వు చేసిన పాపాలు పోతాయి, నీకు పుణ్యం వస్తుంది. ప్లస్ రెండోది ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే నీకు పూర్వజన్మ పుణ్యాలు పాపాలు నశింపజేస్తాయి. కాబట్టి అందరూ కూడా ఎవరైతే చక్కగా ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనాలు చేశారు, 12 పుష్కరాలు చేసేటటువంటి మహాభక్తులంతా కూడా ఉన్నారు, వాళ్ళు స్నానాలు చేసి పోగొట్టుకున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇదొక సువర్ణ అవకాశం. ఈ రోజున మీరంతా కూడా ఈ తేదీల్లో మీకు కుదుర్చుకున్న తేదీల్లో మీరు వెళ్ళి ఈ యొక్క గంగా యమున సరస్వతి కుంభమేళా కనుక చేసుకున్నట్లయితే మీ యొక్క సర్వపాపాలు పోతాయి. మీ పితృదేవతలకి కాలసర్పదోషాలు, పితృదోషాలు, తర్వాత మోక్షనారాయణ బలి పూజలు ఇవి లక్షల లక్షలు ఖర్చు పెట్టి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీరు వెళ్ళి అక్కడ ఫ్రీగా స్నానం చేసి అక్కడ ఫ్రీగా మీరు ఆ పిండ ప్రదానాలు చేసుకుంటే, శ్రాద్ధ కర్మలు చేసుకుంటే, తర్పణాలు వదిలితే చాలు, మీ పితృదేవతలందరికీ కూడా గొప్ప మోక్షాలు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, తేదీలు ఎప్పుడు జనవరి 13 2025 సంవత్సరం నుంచి ప్రారంభమై మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతుందండి? ఫిబ్రవరి 26వ తేదీన 2025 సంవత్సరంలో. కాబట్టి దేశ ప్రధానుల దగ్గర నుంచి సాధువుల దాకా, భక్తుల దగ్గర నుంచి మొత్తం ఇంక అందరూ కూడా వచ్చి మీరు ఏ కోరికలు నెరవేరుకోవాలనే కోరికలు మిగిలిపోతాయో అటువంటి వాళ్ళందరి కోరికలు కూడా నెరవేరిపోతాయి అనేది భక్తుల విశ్వాసం. కొన్ని లక్షల మంది జనం వస్తారు. అంటే మహాకుంభమేళాలో ఇంకా భయంకరంగా వచ్చేస్తారు. కాబట్టి వృద్ధులు, వికలాంగులు కొంచెం జాగ్రత్తగా చూసుకొని రండి. జాగ్రత్తగా నిదానంగా ఫేస్ టు ఫేస్ జరుగుతూ ఉంటాయి. లాడ్జీలు, సత్రాలన్నీ నిండిపోతాయి. కాబట్టి ఆ ఏర్పాట్లు కూడా జాగ్రత్తగా ముందుగా చేసుకొని, ట్రైన్ల రిజర్వేషన్లు దొరకవు మీకు, బీభత్సంగా ఉంటుంది. ముందుగానే ప్లాన్ చేసుకోండి. అందుకని మీరు వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో మీకు ముందుగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ట్రైన్లు అవన్నీ రిజర్వేషన్లు చేసుకోవాలి. బస్సుల్లో వెళ్ళకండి నాయన. బస్సుల్లో మిమ్మల్ని ఒకరోజు బస్సులో వెళ్ళి తర్వాత ట్రైన్లో రిజర్వేషన్ మనం చేసుకుందాం కదా అనేదో చేసుకుంటారు మీరు. బస్సులో వాడు కాశీ నుంచి నాగపూర్లో మిమ్మల్ని వదిలేస్తాడు, మీరు అంత అఫీషియల్గా బుక్ చేసుకున్నా.
పొద్దున్న 8 గంటలకు వదిలేసి సేమ్ బస్సు మా బస్సే వస్తుంది అని అంటాడు. 3 గంటలకు వస్తుంది అది ఆ బస్సు. అక్కడ అప్పుడు ఎక్కాలి, మర్నాడుకు వస్తాం. ఒకరోజు ప్రయాణం అనుకుని మీరు రిజర్వేషన్ ట్రైన్లో మీరు మర్నాడుకు బుక్ చేసుకుంటే ఇబ్బంది పడతారు. అలాగే బస్సుల్లో ఇప్పుడు బైపాస్ రోడ్లలో అప్ చెప్తున్నారు, వదులుతున్నారు. వాళ్ళు ఇచ్చే పికప్ పాయింట్ ఏమో సిటీలో ఉంటుంది, కానీ మనం ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చే బస్సు బైపాస్ అవుట్లో ఉంటే కాశీలో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. అనుభవంతో చెప్తున్నాం మేము. అస్తమానం భక్తులతో వెళ్తాను కాబట్టి నేను ఆన్ డ్యూటీ ద్వాదశ జ్యోతిర్లింగాలకి, అష్టాదశ శక్తిపీఠాలకి వెళ్తాను కాబట్టి నాకు అనుభవం. కాబట్టి భక్తులందరూ కూడా మీ యొక్క ప్రయాణాలు సవ్యంగా ప్లాన్ చేసుకోండి, చక్కగా వినియోగించుకోండి కుంభమేళాని. నాగసాధువుల్ని, ఋషుల్ని, మునుల్ని, ఈ యొక్క అఘోరీల్ని అందరూ కూడా అక్కడ ఉంటారు. మీరు నయనానందకరంగా ఉంటుంది. మీరు చూసుకోండి, చక్కగా దర్శనాలు చేసుకోండి. శుభమస్తు.